om namahshivaya, Shri మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Klinkara devotional world. Klinkara devotional world channel ని మొదటిసారి ఎవరైనా వీడియో చూస్తూ ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రోజు మన వీడియో ఏంటి అని అంటే arunachalam గిరి ప్రదక్షిణ వివరాలు తెలుసుకుందాము. 2024వ సంవత్సరంలో జులై నెలలో arunachalam గిరి ప్రదక్షిణ ఎప్పుడు వస్తుంది, మనం ఎప్పుడు వెళ్ళాలి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలియజేయబోతున్నాను. 20వ తారీఖు జులై నెల 2024 శనివారం arunachalamలో గిరి ప్రదక్షిణ మొదలు కాబోతుంది. అయితే శనివారం సాయంత్రం 5:50 నుండి ప్రారంభమయ్యి మరుసటి రోజు 21వ తారీఖు 7వ నెల జులై 2024 మధ్యాహ్నం 3:47 గిరి ప్రదక్షిణ ముగుస్తుంది. arunachalamలో ప్రతి నెల కూడా పౌర్ణమికి గిరి ప్రదక్షిణ వేలల్లో జరుగుతుంది. అంటే దగ్గర దగ్గర వేలల్లో లక్షల్లో భక్తులు గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. arunachalamలో అడుగు పెట్టాలి అన్నా కూడా మనం ఎప్పుడు వెళ్ళాలనుకున్నా కూడా వెళ్ళలేమట. కానీ ఆ పరమేశ్వరుడి పిలుపు వచ్చినప్పుడు మాత్రమే మనం arunachalamలో అడుగైతే పెట్టగలము. arunachalam వెళ్ళి రావాలి అంటే మనం పూర్వజన్మలో చేసుకున్నటువంటి పుణ్యఫలాలు ఎంతో కొంత ఉండడం వలన మాత్రమే arunachalamలో అడుగు పెట్టగలం. ప్రతి ఒక్కరూ కూడా జీవితంలో ఒక్కసారైనా సరే ఆ అరుణాచలేశ్వరుణ్ణి దర్శించుకోండి, గిరి ప్రదక్షిణ చెయ్యండి. ఆ గిరి స్వయంభు శివలింగం, పరమేశ్వరుడు మన భూలోకంలో ఉన్న కైలాసం arunachalam అని చెప్పవచ్చు. అరుణాచలేశ్వరుణ్ణి మనం ధ్యానించడం, స్మరించడం చాలా మంచిది. om namahshivaya అనే మంత్రం కన్నా arunachala shiva అనే మంత్రం 3 కోట్ల రెట్లు ఎక్కువైంది. ఆ విషయం తెలుసు చాలా మందికి, మనం ముందు వీడియోలో కూడా చెప్పడం జరిగింది. అరుణాచల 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 అని జపించినంత మాత్రం చేతనే మనం అరుణాచలేశ్వరుణ్ణి దర్శనం చేసుకున్నటువంటి ఫలితం, అరుణాచల గిరి ప్రదక్షిణ చేసినటువంటి ఫలితం కూడా మనకి లభిస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా అరుణాచల గిరి ప్రదక్షిణకి వెళ్ళాలి అనుకునేవారు ఖచ్చితంగా ఆషాఢ మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి రోజు 20వ తారీఖు శనివారం వెళ్ళండి. arunachalam గిరి ప్రదక్షిణ వివరాలు మీకు అర్థమైంది కదా. వెళ్ళాలి అనుకునేవారు తప్పకుండా వెళ్ళండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆషాఢ గుప్త నవరాత్రులు, వారాహి నవరాత్రుల యొక్క శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తూ అందరికీ నమస్కారం.